హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Padma. Welcome to nature lover. చాలా రోజులైంది కదా గ్రౌండ్ గార్డెన్ వీడియో పెట్టి. నేను సంక్రాంతికి ఊరు వెళ్ళలేదు, అందుకే మధ్యలో ఏం పెట్టలేదు. ఈ మధ్య నేను ఊరు వెళ్ళి వెంటనే వచ్చేసాను. సరిగ్గా వీడియో తీయడానికి కూడా టైం లేదు. షార్ట్స్ కోసమని చిన్న చిన్న క్లిప్స్ తీసాను, వాటినే లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తున్నాను. ఇది దేశవాళీ పచ్చిమిర్చి అండి. అసలు నిండుగా ఉన్నాయి, మొక్క నిండా ఫుల్గా. ఎంత బాగున్నాయో, లావుగా ఉన్నాయి మిర్చి, చెట్టు నిండా ఉన్నాయి. ఇంకా వేరే రకం మిర్చి కూడా అలాగే కాస్తున్నాయి. ఇది ఒక్క బచ్చల మొక్క ఎంత గుబురుగా పెరిగిందోనండి ఈ మిర్చి. ఇది కూడా అలాగే మొక్క నిండా ఉంది. ఈ కనకాంబరం మొక్కలు ఒక సమ్మర్లో నేనే నాటానండి, గుర్తుందా? ఒక షార్ట్లో అప్లోడ్ చేశాను. కనకాంబరం మొక్కలు ఎలా నాటితే త్వరగా బతుకుతాయని షార్ట్లో చూపించాను కదా. అప్పుడు ప్లేస్ ఖాళీగా ఉంది, దీన్ని ఎలాగైనా ఇక్కడ వరకు మొక్కలు నాటేలా చెయ్యాలని చెప్పి కావాలని చివరికంటూ మొక్కలు నాటాను. అవన్నీ ఈరోజు పెద్దగా అయిపోయి ఎంత బాగా పోస్తున్నాయో చూడండి. ఈ బచ్చల తీగ కొమ్మ గుచ్చారనుకుంటాను. ఎంత ఆకులు ఎంత పెద్ద సైజులో వచ్చినాయనండి, అరచేయి కన్నా పెద్దగా ఉన్నాయి. మనకి వీడియోలో ఇంకా చిన్నగానే కనిపిస్తున్నాయి కానీ రియల్గా చాలా పెద్ద పెద్ద ఆకులు. ఇదేమో మన గార్డెన్లో పాట్స్లో పండిస్తున్నాను కదా ఆ మిర్చి, ఇది కొంచెం సన్నగా ఉంటుంది. టమాటా మొక్కలండి, కాయలు చాలా బాగున్నాయి. ఇంకా మనకి ఇలా వీడియోలో కంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా కాయలు కనిపిస్తున్నాయి.
మిర్చి మొక్కలు ఇంకా ఎక్కువగానే ఉన్నాయి, అన్నిటికీ కాయలు కూడా ఉన్నాయి. కానీ ప్రతి మొక్కలో వీడియో తీయలేదు నేను. ఇప్పుడు పువ్వుల సెక్షను. ఇందాక ఒక పక్క కనకాంబరం మొక్కలు చూసాం కదా, ఇది ఇంకొక పక్క. ఇవన్నీ కనకాంబరాలు, మల్లెపూలు. అలా వదిలేసినా కొత్త మొక్కలు వస్తూనే ఉంటాయి, పూస్తూనే ఉంటాయి. పెద్దగా ఏమీ నాటడం ఏమి ఉండదు, వీటికి నీళ్లు పోయడమే. ఎప్పుడో వేసిన మొక్కలు ఇవన్నీ. కొత్త మొక్కలు అలా వస్తూనే ఉంటాయి పడి. ఈ కిందంతా గ్రీన్ మ్యాట్లో ఉన్నది పుదీనా, చూసారా? మొత్తం పుదీనా ఇది.
పాలకూర చూడండి ఎంత బాగుందో, గుబురుగా నీట్గా. పాలకూర ఎప్పుడు దూరం దూరంగా వేసుకుంటే త్వరగా పురుగు పట్టదు, అలాగే బాగా గుబురుగా పెరుగుతుంది. ఇది డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్స్, మా ఇంటి దగ్గర సీడ్తో పెంచాను కదా, ఆ మొక్క నుంచే స్టెమ్స్ కట్ చేసి ఇచ్చాను. బతికినాయి అంటే ఎన్ని రోజులు అవ్వలేదు నాటి, కానీ దానికి నీళ్లు పోద్దామంటే పోసిన వెంటనే పందికొక్కులు తవ్వేస్తున్నాయంట, అందుకని సరిగ్గా నీరు పెట్టడం లేదు వాటికి. కాకపోతే త్వరగా బతుకుతాయి. డ్రాగన్ ఫెయిల్ అవ్వడం అనేది సాధారణంగా ఉండదు. ఆ మధ్యలో ఉన్న రెండు మందార మొక్కలు కూడా నేను ఇచ్చినవే, స్టెమ్స్తో పెంచి ఇక్కడికి పంపించాను.
ఇది మా మామిడి చెట్టు, చేతికి అందుతుంది. ఇంకా కిందకున్న కాయ మా పాప కోసేసింది.
ఇది దానికదే మొలిచింది. స్మెల్ ఏమో నూజివీడు కాయలు అంటారు కదా, అలా స్మెల్ వస్తుంది. ఆ టేస్ట్ని
చూడడానికి మాత్రం చిన్న రసాలు, చెరుకు రసాలు అంటారు కదా, వాటిలో ఉంటుంది. ఈ సంవత్సరం ఇంత బాగా కాసిన ఈ చెట్టు లాస్ట్ ఇయర్ 2 అంటే రెండే కాయలు కాసింది. అంతకు ముందు సంవత్సరం మాత్రం మీకు షార్ట్లో చూపించాను, అప్పుడు మాత్రం మళ్ళీ ఇలాగే కాసింది.
ఈ చెట్టు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం ఫుల్గా కాస్తే ఒక సంవత్సరం మొత్తం బొజ్జు ఉంటుంది అనమాట, రెస్ట్ తీసుకుంటుంది.
ఇది వేరే వాళ్ళది, చూడడానికి చాలా బాగుందని తోట పక్కన ఉంటే ఫోటో తీసాను.
ఇది ఒక పెద్ద హ్యాపీ మూమెంట్ అండి. చాలా హ్యాపీ అనిపించింది ఇది చూసి, ఎందుకంటే ఈ చెట్టు మొదటి కాపు వచ్చింది. ఈ చెట్టు వేసి 3-4 ఇయర్స్ అవుతుందేమో, ఇప్పటి వరకు పూత రాలేదు. పూత వచ్చినా నిలబడేది కాదు, కాయట్లేదు కాయట్లేదు అనుకున్నాము. ఈ సంవత్సరం బాగా కాసింది. ఫస్ట్ టైం రావడమే కాపు చాలా బాగా వచ్చింది. అలాగే మరీ 2-3 కాయలు కాకుండా ఫస్ట్ టైమే కొంచెం బాగానే కాసింది అని చెప్పుకోవాలి. ఎక్కువగా కానీ కాయలన్నీ కూడా కిందకే ఉన్నాయి, కిందే చుట్టూ కాసాయి. ఏదో గుడుక్కి ముత్యాలు వేలాడదీసినట్టుగా చుట్టూ రౌండ్గా కాసాయి. చెట్టు పైన పెద్దగా కాయలు లేవు, కానీ ఉన్న కాయలన్నీ ఎక్కువగా ఎదురుగా కిందే ఉన్నాయి. అన్నీ ఇలా చక్కగా ఏదో ఎవరో కట్టినట్టు విచిత్రంగా రౌండ్గా కిందకి మాత్రమే కాసాయి అన్నీ. ఇది బంగినపల్లి అండి, నర్సరీ నుంచి తెచ్చిందే. మా తమ్ముడికి బంగినపల్లి ఇష్టం అని చెప్పి తనే తెచ్చుకుని వేసుకున్నాడు, బాగానే కాసింది. ఇంకొక దీంతో పాటు ఇంకొకటి తెచ్చారు, కానీ అది ఇంకా కాపు స్టార్ట్ అవ్వలేదు. అది పున్నాస మామిడి, అది ఇంకా ఎప్పుడు కాస్తుందో తెలియదు. ఇది మాత్రం ఈ సంవత్సరం వచ్చింది. పదే పదే చూపిస్తున్నానని బోర్గా ఫీల్ అవ్వకండి, మొదటి కాపు కదా మరి, ఆ మాత్రం సంతోషం ఉంటుంది. ఎలాగో ఊరు వస్తున్నాను కదా, మొదటికాయ నా చేత కోయించాలని వెయిట్ చేశారు మా వాళ్ళు. కానీ మా పాప నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. ఫస్ట్ కాయ తనే కోసింది, నెక్స్ట్ నువ్వు కోసుకో అని నాకు వదిలేసింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye అండి.